ఆరోగ్యకరమైన పిల్లలు కావాలంటే కులాంతర మతాంతర వివాహాలే మార్గమా? పెళ్లికి ముందు జాతక చక్రాల కంటే జన్యుక్రమం పరిశీలించడం మంచిదా? కొన్ని కులాల్లో కొన్ని రకాల వ్యాధులు వచ్చే ప్రమాదం ఎక్కువగా ఉంటుందా? అవుననే అంటోంది పరిశోధనా సంస్థ CCMB.
పెళ్లి చెయ్యాలంటే అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూడాలి అనేది పెద్దల మాట. తాజా పరిశోధనలు ఇదే అంశాన్ని ధృవపరుస్తున్నాయి. ఇంకాస్త ముందుకు వెళ్లి జన్యుక్రమాన్ని పరిశీలించమంటున్నాయి. మేనరికం పెళ్లిళ్ల వల్ల జన్యుపరమైన వ్యాధులొచ్చే అవకాశం ఎక్కువ అని శాస్త్ర పరిశోధనల్లో ఇప్పటికే తేలింది. ఈ అంశంపై Centre for Cellular and Molecular Biology CCMB సంస్థ నేతృత్వంలో మరింత లోతుగా అధ్యయనం చేసింది. పలు అంతర్జాతీయ సంస్థలు దీనిలో భాగం పంచుకున్నాయి. మన దేశంతో పాకిస్తాన్, శ్రీలంక, బంగ్లాదేశ్ వంటి దక్షిణాసియా దేశాల్లో 5000 వరకు విభిన్న జన సమూహాలున్నాయి. వీరిలో అరుదైన జన్యు వ్యాధులు నిక్షిప్తమై ఉన్నాయి. సౌత్ ఏషియాలోని 275 గ్రూపుల్లో 2800 మంది జన్యువులను శాస్త్రవేత్తలు విశ్లేషించారు. సమూహాలను ఎంపిక చేసుకునేటప్పుడు విభిన్న ప్రాంతాలను కూడా పరిగణనలోకి తీసుకున్నారు. వీరందరిలో 100 తరాల నుంచి వారసత్వంగా వస్తున్న ఒక DNA భాగాన్ని గుర్తించారు. దీన్ని ఐడెంటిటీ బై డీసెంట్ అని అంటారు. 81 జన సమూహాల్లోని జన్యువుల్లో కొన్ని రకమైన వ్యాధులకు సంబంధించిన మార్పులను గుర్తించారు. సమస్య ఉన్న ఒక కులం లేదా ఒక జన సమూహంలోని వ్యక్తులు అదే వర్గం వారిని వివాహం చేసుకుంటే వ్యాధి వచ్చే అవకాశాలు పెరుగుతాయి. వేరే వర్గంతో పెళ్లైతే నిర్ధారిత జన్యు వ్యాధి ప్రభావం తగ్గుతుంది. మన తెలుగు రాష్ట్రాల్లోనే చూసుకున్నట్లయితే వైశ్య సామాజిక వర్గంలో ఎనస్థీషియా ప్రభావం తక్కువగా ఉంటుంది. శస్త్రచికిత్సల సమయంలో మత్తు ఇంజెక్షన్లిచ్చినా వీరికి ఎక్కువగా పనిచేయవు. కోస్తా ప్రాంతానికి చెందిన రాజుల వర్గానికి గుండె జబ్బులొచ్చే అవకాశాలు ఎక్కువ. రెడ్డి సామాజిక వర్గంలో మోకాళ్ల నొప్పుల రిస్క్ ఎక్కువ అంటున్నారు వైద్యులు.
A recessive mutation or recessive defect is that even if you have one copy good and one copy is mutated, we will be fine. So problem will come only when both the copies, and mother is also giving the bad gene and father is also giving the bad gene, then child will have difficulty. So such mutations are called recessive mutations. So now because of our marriage practices, In our population now, recessive mutations are in high frequency. So that means father and mother are likely to have same mutation if they are related. So that means there is a great chance that child will get, if both are carrying the mutation, father and mother, although healthy, 1/4 of the children will have problem, or each child has chance of 25% chance of getting the disease situation.
ఒకే కులంలో పెళ్లిళ్లు చేసుకోవడాన్ని ఎండోగమి అంటారు. సామాజిక కారణాలతో ఎండోగమి పెళ్లిళ్లు పెరిగాయి. కానీ దాదాపు 2000 సంవత్సరాలు వెనక్కి వెళితే వర్గాంతర పెళ్లిళ్లు ఎక్కువగా ఉండేవని శాస్త్రవేత్తల పరిశోధనల్లో తేలింది. ఇప్పటికీ కులాంతర వివాహాలకు సామాజిక మద్దతు ఉండడం లేదు. కొన్ని సందర్భాల్లో పరువు హత్యలు కూడా జరుగుతూనే ఉన్నాయి.
సైన్స్ ఏం చెప్పినా పెళ్లి అనగానే జాతకాలు చూపించడం రివాజు. శాస్త్ర విజ్ఞానం పెరుగుతున్న ఈ రోజుల్లో సగటు వ్యక్తి దేనివైపు మొగ్గు చూపాలి? జాతక చక్రమా, జన్యుక్రమమా? అసలు వ్యాధులకు కులాలకు మధ్య లింక్ ఏంటి? కులాల ఏర్పాటుకు జన్యుక్రమం మార్పులకు సంబంధమేంటి?
పెళ్లి ఖాయం చేసుకోవాలంటే ముందుగా అమ్మాయి అబ్బాయి జాతక చక్రాలను జ్యోతిష్య పండితులకు చూపిస్తుంటారు. ఇద్దరి గ్రహబలాలు, గ్రహాల కదలికలు, పుట్టిన నక్షత్రం, తిథిని బట్టి ఇద్దరూ కలిసి జీవితం పంచుకుంటే ఏ విధంగా ఉంటుందో సలహా తీసుకుంటారు. అంతా సవ్యంగా ఉందంటేనే అడుగు ముందుకు పడుతుంది. జాతకాలు కలవలేదనే కారణంతో పెళ్లిళ్లు రద్దవడం కూడా చూస్తూనే ఉంటాం. కొన్ని సందర్భాల్లో నష్ట నివారణకు ప్రత్యేక పూజలు, వ్రతాలు చేయించడం కూడా మామూలే. అమ్మాయి అబ్బాయి జాతకాన్ని బట్టి ఏ ముహూర్తంలో పెళ్లి చేయాలనేది నిర్ణయిస్తారు. ఇలా శాస్త్రబద్ధంగా పెళ్లి చేస్తేనే మనశ్శాంతి దొరుకుతుందని అంటారు పండితులు. ఆరోగ్యకరమైన సంతాన భాగ్యం దొరుకుతుందని వివరిస్తున్నారు.
అసలు సంతానం అనేదే కాదు, ఇక్కడ గర్భాధానం దగ్గర నుంచి కూడా ముహూర్తం, మంచి ముహూర్తం, ఏ పని చేస్తున్నా ఒక మంచి రోజు చూసి చేయటం, మంచి నక్షత్రాలు, మంచి తిథులు, మంచి వారాలు, మంచి మాసాలు, ఉత్తరాయణం, దక్షిణాయనం, ఇలాంటి యొక్క పరిశీలనలు చేసి ఏ పని చేసినా ఒక శుభముహూర్తంలో ఒక పని చేస్తే దానికి ఉండేటటువంటి ఫలము మామూలుగా తెలియకుండా మనిషి చేసేటటువంటి పనికి చాలా తేడా ఉంటుంది.
అయితే వైద్యుల వాదన మరో రకంగా ఉంది. జాతకాలు చూపించుకోవడం కంటే ఆరోగ్య పరీక్షలు చేయించుకోవడం ముఖ్యమంటున్నారు. గత 10 ఏళ్లలో పెళ్లికి ముందు అమ్మాయి అబ్బాయి ఇద్దరూ డాక్టర్ దగ్గరకు వెళ్లడం కాస్త పెరిగింది. ప్రీ Marriage కౌన్సిలింగ్ కి కూడా హాజరవుతున్నారు. అయితే ఎక్కువ సందర్భాల్లో మేనరికం పెళ్లిళ్లు చేసుకుందాం అనుకునే వాళ్లు తమ సంతానానికి జన్యు సంబంధ వ్యాధులు వచ్చే రిస్క్ గురించి ఆరా తీయడానికి వెళుతున్నారు. ఇక అర్బన్ లైఫ్ స్టైల్లో భాగంగా మారిన లివింగ్ రిలేషన్లో ఉన్నవాళ్లు సైతం లైంగిక వ్యాధుల ప్రమాదంపై వైద్యుల సలహా తీసుకుంటున్నారు.
అప్రోచ్
పేరెంట్స్ కన్నా కూడా పిల్లలే కలిసి రావటం లాంటివి జరుగుతున్నాయి. ఇద్దరు కలిసి రావటం, కౌన్సిలింగ్కి రావటం, మేము పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాము, మాకు ఇలా మేనరికం ఉంది, మరి ఏమైనా ఉండే అవకాశాలు ఉంటాయా అని అడగటము, ఇవి ఈ మధ్య కొంచెంగా అవగాహన పెరిగి రావటం జరుగుతుంది.
మేనరికం కాని వాళ్ళైతే
కానీ వాళ్ళైతే హెల్త్ టెస్ట్ కోసం, అంటే ఈ HIV, మన అన్ని ఏ ఇన్ఫెక్షన్స్ ఏవి లేదని మామూలు హెల్త్ టెస్ట్, బ్లడ్ గ్రూపింగ్ ఇలాంటివన్నిటి కోసం కొంచెంగా అవగాహన మాత్రం ఇంత ముందు రోజులు 10 సంవత్సరాల క్రితం కన్నా కూడా ఇప్పుడు డెఫినెట్గా పెరిగింది.
మొత్తానికి ఆరోగ్యకరమైన పిల్లలు కావాలన్నా, పెళ్లి తరువాత జీవితం సుఖంగా ఉండాలన్నా జాతకాల కంటే జన్యుక్రమం సరిచూసుకోవడం ముఖ్యమంటున్నారు వైద్యులు, శాస్త్రవేత్తలు. ఈ దిశగా సమాజంలో అవగాహన పెరగాల్సిన అవసరం ఉందంటున్నారు. అయితే ఇప్పటికీ మన సమాజంలో ఒకే కులంలోని వారిని పెళ్లి చేసుకోవడానికే ఎక్కువగా మొగ్గు చూపిస్తున్నారు.